హలో ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చేసరికి కొన్ని పండ్లు ప్రత్యేకంగా ఉంటాయని మనందరికీ తెలుసు. అందులోనూ ఏప్రిల్ నుండి జూలై మధ్యలో అయితే ఇంకా చెప్పనవసరం లేదు. అదేనండి నేను చెప్పేది జాక్ ఫ్రూట్ కోసం మాట. ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. మా వారిని రమ్యని నెల రోజుల నుండి అయితే తినేస్తున్నానండి. ఈ జాక్ ఫ్రూట్ ఫామ్ ఇక్కడ ఉంది, ఇక్కడ సేల్ జరుగుతుంది అని తెలిసిన దగ్గర నుండి మేమైతే ఆ ఫామ్కి ఈ ఫ్రైడే అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, available timings Friday morning nine A M to evening five P M అని ఉంది. సో ఈరోజు ఎందుకు స్పెషల్ అంటే ఫ్రైడే రోజు ఇక్కడ అందరికీ హాలిడే ఉంటుంది కదా. సో ఇక్కడ కిలో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ బైస్ అయితే పెట్టారండి సేల్కి. అదే సాటర్డే అయితే వన్ రియల్ ఉంటుంది అన్నమాట కేజీ వచ్చి. సో అందుకోసమని మ్యాక్సిమం ఎక్కువ అందరూ కూడా విజిట్ చేయడానికి అనువుగా ఉంటుందని ఫ్రైడే అయితే సేల్ పెట్టారు. ఇక్కడ మేము వెళ్ళేసరికి మేమే ఫస్ట్ అనుకున్నాం అన్నమాట. మాతో పాటు ఇంకొక ముగ్గురు వచ్చారు. సో వాళ్ళు వాళ్ళు ఫ్రూట్స్ కొనుక్కోవడానికే వచ్చారన్నమాట. ఇక్కడ చూడండి, ఆల్రెడీ వీళ్ళందరూ బెంగాలీ వాళ్ళు, ఈ తోటను చూసుకునే వాళ్ళు. సో ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని కోసి పెట్టేసి ఉంచారన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత జనం లేకపోవడం చూసి మేము అనుకున్నాము ఆల్రెడీ సీజన్ ఎండ్ అయిపోయినట్టుంది, రావడమే తెలిసినాక ఒక నెల రోజులు లేట్గా వచ్చాము అని అనుకున్నాము. కానీ మేము తోట మొత్తం చూసుకుని మేము ఫ్రూట్స్ అన్నీ కూడా కొనుక్కుని పిల్లల్ని అట్లా అట్లా తీసుకెళ్ళిన తర్వాత జనం అయితే రావడం స్టార్ట్ చేశారండి లెవెన్ నుండి. సో ఇక అక్కడ నుండి చాలామంది అయితే వస్తూ ఉన్నారన్నమాట. మ్యాక్సిమం ఎక్కువ కేరళ వాళ్ళే కనిపించారు. అక్కడ చూసేసరికి పనస చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు, నిమ్మ చెట్లు, రేగు చెట్లు, నేరేడు చెట్లు ఇలా రకరకాల పండ్లు అయితే కనిపించాయండి. సో ఆల్మోస్ట్ సీజన్ అయితే ఎండ్ అయిపోతూ ఉంది మాట. ఇంకా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే నేనైతే కామెంట్ సెషన్లో గూగుల్ మ్యాప్ అయితే ఇస్తాను. సో ఖచ్చితంగా మీకు వీలున్న వారు, సోహార్లో ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా విజిట్ చేయండి. సీజన్ అయితే ఎండ్కి వచ్చేసింది. సేల్ కూడా చాలా బాగుంది మాట. ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ అక్కడ గేట్స్ కానీ వాల్స్ కానీ మిగతా ఫార్మ్స్ అన్నీ కూడా ఇంచుమించు సేమ్గానే ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే కామెంట్ చేయండి అండ్ మీరు విజిట్ చేయండి. ఓకేనా? So thank you for watching.